నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దాన వీడియో చూస్తున్న మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి మీ కార్యములన్నీ సఫలం చేయును గాక. ఆమేన్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ నేనున్నానని చెప్తూ ఎంత మంచి మాటలతో మనం ధైర్యపరుస్తున్నారు చూడండి. మన జీవితంలో ఎన్నో కార్యములు ఆగిపోయి ఉండొచ్చు, కానీ ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా ఆ కార్యములను మళ్ళా జరిగిస్తాడు, మళ్ళా నెరవేరుస్తాడు. నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన తప్పకుండా తీరుస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, కీర్తనలు 78వ అధ్యాయం 12వ వచనం. ఐగుప్తు దేశంలోని సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యములు చేసెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆశ్చర్య కార్యములు చేశాడు. ఎవరు చూస్తుండగా? పితరులు అందరూ చూస్తుండగా. చూడండి, ఆయన ఎదుటే చేసే దేవుడు, నీ కనుల ఎదుటిని అద్భుతం చేసే దేవుడు. ఆ ఫరో ఎదుటి నుంచి, ఫరో చేతుల్లో నుంచి వారిని ఎంత మంచిగా విడిపించాడో మరి ఇవన్నీ చదివితే చాలా అద్భుతం, చాలా ఆశ్చర్యం, చాలా అవాక్కైపోయే ఆశ్చర్యకార్యములు ప్రభు ఆ ఫరో ఎదుట, ఐగుప్తు దేశంలో వారందరి ఎదుట జరిగించాడు. ఎందుకు? పితరులను, ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి సాహస కార్యములు చేశాడంట. చూడండి, ఆ ఫరో మామూలుగా అయితే పోనిచ్చేవాడు కాదు. ఆ అద్భుతానికి షాక్ అయిపోయి తన రథములు, తన సింహాసనం షేక్ చేశాడు. ఎంత మంచి దేవుడు చూడండి, నిన్ను విడిపించడానికి ఆయన ఏమైనా చేస్తాడు. ఈరోజు నీ కుటుంబంలో మరి ఏ ప్రాబ్లంలో చిక్కుకుని ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, మరి ఇది ఈ ఊబిలో నుంచి నన్ను ఎవరు బయటికి తీస్తారని ఆలోచిస్తున్నావేమో. ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. భయపడకు, అధైర్యపడకు, ఆయన ఆశ్చర్యకార్యములు తప్పకుండా నీ జీవితంలో జరిగిస్తాడు. చూడండి, వారందరినీ ఎంత అద్భుతం చేసి ఎర్ర సముద్రంలో మార్గం ఏంటి, ఆ నదులన్నీ రక్తం మారడం ఏంటి, ఎన్నో చదివితే ఆయన ఏమైనా చేయగలడు. ఈరోజు నువ్వు సమస్యల్లో ఉంటున్న నీవు, అప్పుల్లో ఉంటున్న నీవు, బాధలో ఉంటున్న నీవు, నన్ను ఎవ్వరు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. చూస్తున్నాడు కాబట్టి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. కృంగిపోకు, ప్రభు తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యకార్యము చేస్తాడు. ఆయన మాట ఇచ్చి మార్చుకునే దేవుడు కాదు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు.
ఉదయకాలం నీతో మాట్లాడాను కదా, ప్రతి బంధకంలో నుంచి నేను విడిపిస్తానంటున్నాడు, ప్రతి బంధకంలో నుంచి నేను బయటికి తీసుకొస్తానంటున్నాడు. ఈరోజు అన్ని విషయాల్లో ఒక ఆనందం నీకు కలిగించబడాలి, ఒక సంతోషం నీకు కలిగించబడాలి. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో ఆనాడు వారి జీవితంలో చేసిన ఆ దేవాది దేవుడే ఈరోజు నీ జీవితంలో కూడా అదే ఆశ్చర్యకార్యములు, అదే అద్భుతం ఆయనే చేయబోతున్నాడు. నమ్ము. ఆనాడు చేసావు కదా నాయన, ఈనాడు నా జీవితంలో కూడా జరిగించని ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు, ఆశ్చర్యకార్యములు ఆయన జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు జరిగించి ఈరోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, మరి ఏ శ్రమలో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో ప్రభువా, ఆనాడు ఐగుప్తు దేశంలో మీరు చేసిన ఆశ్చర్య కార్యములను ఉదయకాలం మేము మాట్లాడుకొనుచుండగా నువ్వు వింటున్నావు. అదే ఆశ్చర్యకార్యం ప్రతి బిడ్డల పట్ల మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బంధకం నుంచి విడిపించండి, ప్రతి శ్రమ నుంచి విడిపించండి, ప్రతి రోగం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరిపించుకుంటూ ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మరి జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గములలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి నడిపించండి, చేయబోనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. విడిపోయిన భార్యాభర్తలు మరలా కట్టమని ప్రార్థిస్తున్నాం. అప్పుల్లో కూరుకుపోయిన వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సమాధానం కలిగించు, సంతోషం కలిగించు, వెలుగు కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డలందరినీ దీవించి హెచ్చించి ఘనపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.